జిల్లాలో రైతులకి మీడియా మిత్రుల తరపున అందరికీ ఒక విజ్ఞప్తి. ఇప్పటికీ మన జిల్లాలో ఒక 97% ఈ సోయింగ్ పూర్తి అయింది. అదే మన మేజ్ అంటే మొక్కజొన్న ఉండొచ్చు, లేకపోతే వరి ఉండొచ్చు. అదే ముఖ్యమైన రెండు క్రాప్స్ మన దగ్గర. ఈ 97% మన సోయింగ్ చేసిన తర్వాత మనకి ఇప్పటి వరకు యూరియా సైంటిఫిక్ రిక్వైర్మెంట్ ప్రకారమే చూస్తే ఒక 21,000 మెట్రిక్ టన్ ఉంది. ఇప్పటికే మనం మన మార్కెట్లో అంటే గవర్నమెంట్ తరఫున కానీ లేకపోతే ప్రైవేట్ డీలర్స్ తరఫున కానీ ఒక 24,000 మెట్రిక్ టన్ మనం పంపిణీ చేసాం. అంటే 24,000 మెట్రిక్ టన్ ఫార్మర్స్కి, రైతులకి మన ఈ రెండు విధంగా గవర్నమెంట్ ఆర్ఎస్కే రైతు సేవా కేంద్ర, ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ అంటే ప్యాక్స్, కొన్ని ఇతర సొసైటీస్, అలాగే ప్రైవేట్ డీలర్స్ ద్వారా ప్రైవేట్లో కూడా మన గ్రోమోర్ సెంటర్స్ కొన్ని ఉన్నాయి, కొన్ని ఇతర సెంటర్స్ ఉన్నాయి, మనం ఇచ్చాం. సో బట్ కానీ అయినా సరే మనం కొంత ఇప్పుడు మీడియాలో కానీ సోషల్ మీడియాలో కానీ కొన్ని మనం వార్తలు చూసి చాలా ఎక్కువ కొరత ఉంది. అది మనం పర్సనల్గా నేను ఈరోజు 2-3 చోట్ల నేను వెళ్తాను. ఇప్పుడే ఒప్పంగి ఆర్ఎస్కే రైతు సేవా కేంద్రం నుంచి నేను వచ్చాను. ఆ ఊర్లో కూడా నేను సడన్గా వెళ్ళాను. సడన్గా వెళ్తే ఈరోజు పొద్దున ఒక ఉన్నారు అక్కడ రైతు సేవా కేంద్రం దగ్గర ఒక గుడి ఉంది. అక్కడ ఒక 20 మంది, ఇంకా ఒక 20 మంది బయట నుంచి వచ్చి అడిగితే అందరికీ అక్కడ యూరియా అందింది. ఇప్పుడు నేను మళ్ళీ అడిగితే మళ్ళీ అప్పుడు యూరియా కొరత ఎందుకు ఉంది అలా అది అడిగితే ఇప్పుడు జూలై చివరిలో అంటే July last week, August first వీక్లో వాళ్ళందరూ వరి వేయడం స్టార్ట్ చేశారు. ఇప్పుడు ఆగస్ట్ ఫస్ట్ వీక్కి వరి వేయడం స్టార్ట్ చేస్తే మొదటి డోస్ అంటే బేజల్ డోస్ ఇప్పటికీ అంటే ఆగస్ట్ లాస్ట్కి మొదటి డోస్ వస్తుంది. రెండో డోస్ రావడానికి అది ఇంకా టైం ఉంది, ఇంకా ఒక 15 రోజు 20 రోజు వరకు ఉంది. అదే అప్పుడు మీరు వేయాలి కదా, ఇప్పుడు ఎందుకు అడుగుతున్నారు అడిగితే సార్ అప్పుడు దొరుకుతుందా లేదా అది వాళ్ళు అపోహలు కొంచెం డౌట్గా నాకు అడిగారు. సో ఇప్పుడు నేను మళ్ళీ మీడియా మిత్రుల తరఫున అందరికీ చెప్తున్నాను, మనకి ఈరోజు చూస్తే మన జిల్లాలో ఎరువు ఒక 1000 మెట్రిక్ టన్ వరకు ఉంది. అదే బఫర్ గోడౌన్ అనొచ్చు, లేకపోతే ఆర్ఎస్కేలో అనొచ్చు, లేకపోతే ప్రైవేట్ డీలర్ షాప్ దగ్గర అనొచ్చు. మనకి ఇప్పుడే కోడైకనల్ నుంచి ఒక రేక్ వస్తుంది, ఈ రోజు వస్తుంది లేకపోతే రేపు వస్తుంది. దీంట్లో ఒక 900 అంటే 900 మెట్రిక్ టన్స్ వస్తుంది. ఇది కాకుండా ఐపీఎల్ వైజాగ్ పోర్ట్ నుంచి డైరెక్ట్ ట్రక్ ద్వారా ఒక 1500 మెట్రిక్ టన్స్ వస్తుంది. అంటే నెక్స్ట్ 3-4 డేస్లోనే 2400 అంటే 2400 మెట్రిక్ టన్స్ మనకు వస్తుంది. అదనంగా ఇంకా 10 రోజుల్లో అంత కలిపి ఒక 3000 మెట్రిక్ టన్స్ ఇంకా రావడం జరుగుతుంది. సో కాబట్టి ఇప్పుడు ఫార్మర్స్కి అక్కడ ఉన్న ఉప్పంగి ఫార్మర్స్ కూడా నేను చెప్పాను, ఇప్పటి వరకు సరిపడా యూరియా అందరికీ అందింది. రాబోయే రోజులో ఇంకా 10 రోజులు కావాలి, 20 రోజులు కావాలి, ఆ యూరియా కూడా మనం గవర్నమెంట్ ఆర్ఎస్కే ద్వారా కానీ ప్రైవేట్ మన డీలర్స్ ద్వారా కానీ కూపన్ సిస్టమ్ ద్వారా ప్రతి ఒక్కరికి సైంటిఫిక్ రిక్వైర్మెంట్ అంటే మొదటి డోస్ 25 కేజీ, ఇంకా రెండో డోస్ 25 కేజీ, మూడో డోస్ 25 కేజీ, అదే మనం ఇవ్వగలిగితే చాలా చాలా బాగుంటుంది. సో రైతులు ఎటువంటి టెన్షన్ తీసుకోవడానికి ప్రాబ్లం లేదు. యూరియా సరిపడా మన దగ్గర ఉంది. మీకు అందిన టైంకి, కావాల్సిన టైంకి మీ దగ్గర వస్తుంది. ఇంకొకటి చెప్తున్నాను, ఇప్పుడు మన కొంతమంది ఫార్మర్స్కి నేను రణస్థలం లావేరు మండల్లో కొంతమందితో మాట్లాడాను. మాట్లాడితే ఏం తెలిసింది అంటే గత సంవత్సరం వరకు వాళ్ళు యూరియా మన వాళ్ళకి కావాల్సిన ప్రకంగా వాళ్ళు వాడారు. బహుశా ఒక ఎకరానికి ఒక 5 బస్తాలు కూడా కొంతమంది వాడారు. బట్ కానీ అప్పుడు పురుగు మందు చాలా ఎక్కువ వాడారు. ఈసారి అసలు పెస్ట్ అటాక్ రాలా. సో యూరియాకి అదే ప్రాబ్లం. మీరు ఎక్కువ యూరియా వాడితే పచ్చదనం చాలా మంచిగా వస్తుంది. బట్ కానీ అట్ the same time ఈ పురుగు అటాక్ అంటే పెస్ట్ అటాక్ కూడా చాలా ఎక్కువ వస్తుంది. ఒక్క పురుగు అటాక్ వచ్చింది కదా అందరికీ తెలుసు, ఒక 200, 500, 2500, 3000 వరకు లేకపోతే 5000 వరకు కూడా ఖర్చు పెట్టడానికి పరిస్థితి వస్తుంది. సో కాబట్టి యూరియా మనం తగ్గించాలి. కావాల్సిన టైంకి మాత్రమే యూరియా మీరు వేయండి. మొదటి డోస్ ఒక నెల, రెండో నెల రెండో డోస్, మూడు నెల మూడో డోస్. నేను ఇప్పుడే మీ అందరికీ ఒక 3 బ్యాగ్ ఇచ్చాను, మీరు అందరూ ఒకేసారి వేసేస్తారు. మీరు అనుకోండి, మన బాడీ కూడా అలాగే ఉంది. మనం ప్రతిరోజు మొదట కొంచెం తింటాం, మధ్యాహ్నం కొంచెం తింటాం, అండ్ సాయంత్రం కూడా మనం కొంచెం పక్కగా మన డయట్ ఉంటేనే మనం బాగుందాం. క్రాప్ కూడా అలాగే ఉంది. ఇంకొకటి అంటే మీ దగ్గర చాలా ఎక్కువసేపు మీరు యూరియా మీ ఇంట్లో కానీ మీ గోడౌన్లో కానీ మీరు ఉంచుకుంటే, అన్సైంటిఫిక్ ప్రకారం మీరు ఉంచుకుంటే అక్కడ చెమ్మ పడేసి దీనికి ఎఫెక్టివిటీ కూడా చాలా తగ్గుతుంది. ఒక 2-3 నెల నా దగ్గర యూరియా పెట్టుకుంటాను, అప్పుడు యూరియా పనికి రావది. సో కాబట్టి మన గవర్నమెంట్ షాప్లో కానీ లేకపోతే ప్రైవేట్ షాప్లో వాళ్ళు సైంటిఫిక్గా కూడా యూరియా అక్కడ స్టోర్ చేస్తారు. సో దయచేసి మీకు ఖచ్చితంగా యూరియా అందుతుంది, ప్రైవేట్ షాప్ ద్వారా కానీ గవర్నమెంట్ ద్వారా కానీ. అది అంత బాధ్యత మనదే, అంటే గవర్నమెంట్దే. గవర్నమెంట్ నుంచి village agriculture assistant, village horticulture assistant మీకు ఒక కూపన్ ఇస్తారు. ఎప్పుడు యూరియా మీ ప్రైవేట్ షాప్కి వస్తుంది లేకపోతే ఆర్ఎస్కేకి వస్తుంది ఖచ్చితంగా చెప్తారు. అది ఒక వారం ఉన్నా ఉండొచ్చు, లేకపోతే 10 రోజు అయినా ఉండొచ్చు. దయచేసి మీరు టెన్షన్ తీసుకోకూడదు. ఇమీడియట్లీ మీ ఆర్ఎస్కేకి మీరు అక్కడ వెళ్ళి మీ విలేజ్ అసిస్టెంట్తో మాట్లాడితే లేకపోతే ఫోన్ ద్వారా కూడా మాట్లాడితే వాళ్ళు వివరంగా చెప్తారు. దయచేసి అందరూ ఈ కొన్ని కొరత ఉంది అది దయచేసి నమ్మకూడదు. మీరు మీ కావాల్సిన యూరియా బయట నుంచి ఇంకా అంటే పైనుంచి వైజాగ్ పోర్ట్ నుంచి కొడైకెనాల్ నుంచి ఒక 3000 మెట్రిక్ టన్స్ ఈ 10 రోజుల లోపల రాబోతుంది. మన జిల్లాలో యూరియా కొరత, యూరియా స్కాసిటీ ఎక్కడ లేదు. ఎక్కడైనా ఇష్యూ ఉంటే మనకి ఇంకొక ఫోన్ నెంబర్ కూడా ఉంది, అది కూడా మన మీడియా మిత్రులకి అందరికీ ముందుగానే చెప్పాం. ప్రతి ఒక్క ఆర్ఎస్కి ముందుగా, ప్రతి ఒక్క ప్రైవేట్ షాప్ ముందుగా ఆ phone number 24 hours help line మనం పెట్టాం. ఆ నెంబర్కి మీరు కాల్ చేస్తే ఎటువంటి మీకు ప్రాబ్లం ఉంటే మనం కరెక్ట్గా మనం సమాధానం సైంటిస్ట్ చెప్పిన ప్రకారం సమాధానం అది కూడా మనం చెప్తాం. నిజంగా ఒకవేళ మీకు యూరియా అందలేదు అంటే ఖచ్చితంగా ఆ ఫోన్లో మీకు కాల్ చేస్తే విఏ నుంచి ఎంఏఓ మండల్ అగ్రికల్చర్ ఆఫీసర్ నుంచి యూరియా మీకు బాధ్యత నాది, మన డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్. అదే నేను మీడియా మిత్రుల తరపున అందరికీ హామీ కూడా ఇస్తాను. Thank you.